Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Big big breaking ఇది. ఎందుకంటే metro స్టేషన్లోనే ఏకంగా చాలా పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం జరిగింది. అది ఎక్కడ అంటే మలక్పేట మెట్రో స్టేషన్లో పూర్తిగా చాలా పెద్ద ఎత్తున భారీ అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. యాక్చువల్లీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే అక్కడ చుట్టుపక్కల మలక్పేట అంటేనే మనకు తెలుసు పూర్తిగా ట్రాఫిక్ ఉన్నటువంటి ప్రాంతం. అండ్ metro స్టేషన్ ఉంటే ఎందుకుంటుంది అని అంటే రద్దీ తక్కువ చేయడానికే metro స్టేషన్స్ని are metro ట్రైన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి పూర్తిగా ఆ metro station మలక్పేట metro station చుట్టుపక్కల పూర్తిగా దట్టమైన పొగ అలుముకోవడం అండ్ వెహికల్స్ కూడా అటువైపు నుంచి ఇటు ఆర్ ముందుకు సాగాలంటే కూడా చాలా కష్టంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపిస్తోంది. Because చాలామంది మెట్రోలో ప్రయాణించే వాళ్ళు కూడా చాలామంది తమ వెహికల్స్ని ఆ స్టేషన్ కింద పార్క్ చేసి వెళ్తూ ఉంటారు. అట్లాంటిది ఆ వెహికల్స్కి కూడా మంటలు అంటుకున్నాయి. ఇప్పటికే పూర్తిగా 5 బైకులు దగ్ధమైనటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. మలక్పేట చాలా రద్దీ ఉన్నటువంటి ప్రాంతం. Because Dilsukh Nagar, Malakpet and LB Nagar ఇవన్నీ కూడా కనెక్ట్ చేస్తున్న రోడ్లో ఉన్నటువంటి స్టేషన్ ఇది. సో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఒకటి, ఆ తర్వాత బైక్లు తగలబడ్డంతో అక్కడ metro స్టేషన్ అంటే కొంతవరకు అంటే పైనకి పొగ కూడా అంత తొందరగా వెళ్ళదు. Because స్టేషన్కి సంబంధించి పూర్తిగా ప్యాక్డ్గా ఉంటున్నటువంటి ఏరియా కాబట్టి 5 బైకులు తగలబడ్డాయి. అండ్ మిగతా పక్కనున్న బైక్లకు కూడా మంటలు అంటుకుంటున్న సిచ్యుయేషన్ ఇంకా కూడా కనిపిస్తోంది. అండ్ ఫైర్ ఇంజన్కి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఫైర్ ఇంజిన్స్ చేరుకునే లోపలే ఆ 5 బైకులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి. అండ్ మలక్పేటలో ఎవరైతే సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారో అండ్ అక్కడ నుంచి వెళ్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ బైకులు ఒక్కో పక్క పక్కనే పార్క్ చేసి ఉంటాయి కాబట్టి మిగతా బైక్స్ అన్ని కూడా డ్రాగ్ చేస్తూ పక్కకు పూర్తిగా అంటే పూర్తిగా తోసేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో టోటల్గా metro స్టేషన్ అంతా పూర్తిగా గందరగోళమైన పరిస్థితి. అండ్ మలక్పేట మెట్రో స్టేషన్కి సంబంధించి పూర్తిగా అప్రమత్తమయ్యారు సిబ్బంది కూడా. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీసే కాదు, సెక్యూరిటీ చూసే వాళ్ళందరూ కూడా ఆ బైకులు ఎక్కడైతే పార్క్ చేస్తుంటారో వాటన్నికి కూడా వీళ్ళే సెక్యూరిటీగా ఉంటారు కాబట్టి ఒక్కసారిగా వాళ్ళకు కూడా ఏం చేయలేని పరిస్థితి. Because ఒక్కసారిగా మంటలు అంటుకోవడం, పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం, 5 బైకులు తగలబడ్డం, ఆ తర్వాత మిగతా బైక్లకు అంటుకోకుండా ఉండడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం, ఇవన్నీ కూడా వితిన్ కొన్ని సెకండ్స్లోనే అయిపోయిన పరిస్థితి కూడా కనిపించింది. అయితే ఈ బైక్లు పూర్తిగా ఎవరైతే జాబ్స్ are వివిధ అవసరాల కోసం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఒక చోట బైక్ పార్క్ చేసినా అంటే వాళ్ళు ఉండేటటువంటి జాగలో పార్క్ చేసి ఇంకా మిగతా ప్రాంతాలకు వెళ్ళడానికి మెట్రోని సహాయంగా తీసుకుంటారు. ఎందుకంటే సాఫీగా జర్నీ చేయొచ్చు, చాలా త్వరగా వెళ్ళొచ్చు, ట్రాఫిక్లో చిక్కకుండా వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో చాలామంది మెట్రో స్టేషన్ కిందనే బైక్లను పార్క్ చేసి మిగతా చోటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఉద్యోగం కావచ్చు, వాళ్ళ పని అవసరాల నిమిత్తం వెళ్తూ ఉంటారు. మరి ఇవన్నీ కూడా ఈ బైక్స్ ఎవరివి, ఈ పూర్తిగా దగ్ధమైనటువంటి బైక్స్ ఎవరివి? Because అక్కడ ఎంట్రీ అయితే డెఫినెట్లీ సెక్యూరిటీ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్లకు ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు అక్కడ ఉన్నటువంటి మెట్రో సిబ్బంది. సో పూర్తిగా ఇప్పుడు మలక్‌పేట్ మెట్రో స్టేషన్ దగ్గర ఒక గందరగోళ వాతావరణం అండ్ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ చాలా మంది 15 నిమిషాలకు ఒక మెట్రో ట్రైన్ వస్తుంది కాబట్టి దిగే వాళ్ళు, ఎక్కే వాళ్ళు, దీంతో రద్దీగా ఉన్నటువంటి ప్రాంతం కూడా. సో ఒక్కసారిగా అంటే ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళు కూడా భయపడిపోయిన సిట్యుయేషన్ అయితే కనిపించింది. ఆ తర్వాత ఫైర్ ఇంజిన్ రావడం, ఫైర్ ఇంజిన్స్ అక్కడ పూర్తిగా మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే పెద్ద ఎత్తున చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికైతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 5 బైకులు పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి. అండ్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కేవలం 5 బైకులే, బట్ ఆ పక్కనున్నటువంటి వాటిని కూడా పూర్తిగా మంటలు పాక్షికంగా అంటుకున్నాయి. సో కొన్నిటికి కొంత డ్యామేజ్ జరిగినట్టు మనకున్న ఇన్ఫర్మేషన్. కానీ ప్రాణ నష్టం కానీ లేకపోతే గాయాలైన పరిస్థితి కానీ ఎవరికి జరగలేదు. సో ఇది కొంత సంతోషకరమైన విషయం. బట్ అక్కడ ఉన్నటువంటి ఏరియాస్ పూర్తిగా ట్రాఫిక్తో జామ్ అయిన పరిస్థితి. Because ఇప్పుడు ఆఫీసుల నుంచి బయటకు వెళ్ళే టైం కాబట్టి చాలా రద్దీగా ఉంటుంది. జనరల్గానే రద్దీగా ఉంటుంది. అట్లాంటిది ఇప్పుడు ఆఫీస్ కావచ్చు, లేదంటే కొంతమంది షిఫ్ట్లు అయిపోయి ఇంటికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, స్కూల్ నుంచి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇట్లా అన్నిటితో ట్రాఫిక్ ఇబ్బంది మాత్రం పెద్ద ఎత్తున జరుగుతోంది అక్కడ.